రేపు మన రామ్ పోతినేని గారి ఆంధ్ర కింగ్ మూవీ అయితే రిలీజ్ అవబోతుంది. ఆంధ్ర కింగ్ అంటే గుర్తొచ్చింది ఉపేంద్ర గారి సినిమాలన్నా, రైటింగ్ అన్నా, డైలాగ్ డెలివరీ అన్నా ఎందుకు అందరూ అంతలా ఇష్టపడతారో తెలుసా? ఎవరో చెప్పింది ఎందుకబ్బా, ఉపేంద్ర గారి జీవితంలో ఒక అభిమాని చెప్పిన ఉదాహరణ చెప్తా వినేయండి. అది 1999లో ఉపేంద్ర గారి ఉపేంద్ర అనే సినిమా రిలీజ్ అయింది. జనరల్ గా సినిమాకి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ ని తీసుకెళ్తాం కదా, అలానే ఒక ముగ్గురు ఫ్రెండ్స్ బయలుదేరారంట. అందులో ఒక అతను వద్దురా వద్దు సినిమాకి అని అన్నాడంట. లేదు లేదు ఎలా అయినా సరే ఈ సినిమాకి వెళ్ళాలంటూ బలవంతంగా మొత్తాన్ని అతన్ని తీసుకెళ్లారంట. కట్ చేస్తే సినిమా అయిపోయింది. జనరల్ గా సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాట్లాడుకుంటాం కదా, సినిమా బాగుందో లేదో, అర్థమైందో అర్థం కాలేదో అని. అలానే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ సినిమా అర్థం కాలేదని మాట్లాడుకుంటున్నారంట. ఎవరినైతే బలవంతంగా థియేటర్లోకి సినిమా చూడడానికి తీసుకెళ్లారో అతనికి మాత్రం సినిమా బాగా అర్థమైందంట. ఇది జరిగిన 10 ఇయర్స్ తర్వాత ఒక పెద్ద పబ్లికేషన్ ని ఓపెన్ చేసి ఉపేంద్ర గారి మీద ఉప్పిగించే రుచులు అనే పుస్తకాన్ని రాసి అండ్ అది ఉపేంద్ర గారికి ఇచ్చి ఇప్పుడు నేను మీకు చెప్పిన స్టోరీ అంతా కూడా ఉపేంద్ర గారికి చెప్పారంట. అన్ఫార్చునేట్లీ ఆ బుక్ అయితే తెలుగు లాంగ్వేజ్ లో లేదు, అది కన్నడ లాంగ్వేజ్ లో ఉంది.